A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
సిబియం చర్చిలో ఘనంగా ఈస్టర్ ఆరాధన. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరులో గల సిబిఎం చర్చిలో ఈస్టర్ ఆరాధన నందిక సురేష్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తెల్లవారుజామున సంఘ సభ్యులందరూ సమాధుల తోటలో వారి వారి పితరులను జ్ఞాపకం చేసుకుని కొవ్వొత్తులు వెలిగించి ప్రార్థనలు చేశారు. అనంతరం కొంతమంది బాప్తిస్మలు పొందారు. అనంతరం జరిగిన ఆరాధనలో సంఘ కాపరి డాక్టర్ రెవరెండ్ ఎం మరిడయ్య క్రీస్తు లేఖనాలు నెరవేరునట్లు ఏ విధంగా సమాధిని గెలిచి లేచారో, మరణంను ఏ విధంగా గెలిచారో, తద్వారా ఆయన పునరుద్ధానుడై ఏ విధంగా మనల్ని సరైన రీతిలో నడిపించడానికి పరిశుద్ధాత్మని మనకు తోడుగా ఉంచారో చక్కగా వివరించి సంఘ సభ్యులందరినీ వాక్యంలో బలపరిచారు. ఈ కార్యక్రమంలో సంఘ secretary Allu Appalakonda, treasurer Koruprolu Lovaraju, vice president Ijjim Ramana, joint secretary Nandikaramu, joint treasurer Ganteda Yesuratnam, field council secretary N John Victor, deacon board chairman B Rupas Raju, Sunday school supervisor N China Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
వారు అలా నిలిచి ఆశ్చర్యపోయారు. తలుపులు వేసి వేసినట్లే ఉన్నాయి. యేసయ్య మన మధ్యకు వచ్చాడు. సత్యం, చరిత్ర సత్యం. దీనికి కల్పనా కథలు ఎన్నో ఉన్నవి, ఎన్నో ఉన్నవి. రోమా సైనికులకి చాలా పటిష్టమైన సైనికులు. రోమా ప్రభుత్వం కూడా చాలా పటిష్టమైంది. ఆ రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ భటులు ఈ మతాధికారుల దగ్గరికి వచ్చి, మేము అక్కడ ఉండగా దేవదూతలు వచ్చారు, మేము కదలకుండా చచ్చిన వాళ్ళ పడి ఉన్నాం, దేవదూతలు వచ్చారు. వచ్చిన తర్వాత యేసును లేపారు. యేసు లేచాడు. యేసు లేచి అదృశ్యుడైపోయాడు. ఆ దేవదూతలు అనుకున్నారు ఇది కళ్ళారా చూసినటువంటి సత్యం అని మతాధికారులు చెప్తే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వారికి కొంత డబ్బిచ్చి కొంత డబ్బిచ్చి మేము నిద్రపోవచ్చు ఉండగా ఆయన శిష్యులు వచ్చి ఆయనను శవాన్ని ఎత్తుకుపోయారు అని చెప్పమని అబద్ధ సాక్ష్యాలు పుట్టించారు. సోదరి సోదరుడా, ఈ ఆ వాళ్ళ ఆ రోజు అదే కాదు, ఈ ప్రపంచవ్యాప్తంగా యేసును గూర్చి ఇలా ఎత్తుకుపోయారు, లేకపోతే లేవలేదు, దూపు అంటే నకిలీ యేసును లేపారు, ఇలాంటి పరిస్థితుల్ని ఎన్నో కోకొల్లలుగా పుట్టాయి. ఎన్ని పుట్టినా యేసు సమాధి ఖాళీగానే నేటికి నాటికి ఉన్నది, అక్కడే ఉన్నది.
ఖాళీగా ఉన్నది. సోదరి, చరిత్ర సత్యం, చరిత్ర సత్యం. యేసు లేచాడు, లేచాడు, ముమ్మాటికి లేచాడు. లేచిన.